కూడా బాధ పెట్టే విధంగా మాట్లాడిన మాటలకి వాళ్ళక్కడ మేము సమాధానం చెప్పే విధంగా మీటింగ్ పెట్టడం జరిగింది మేము చెప్పేది ఏంటంటే అయ్యా పద్మనాభం గారు మీరు ఎప్పుడు ఈ కాపు జాతి కోసం ఉపయోగపడ్డారని మేము ప్రశ్నిస్తున్నాం లోపల రంగా గారు ఏదైతే అంటే రంగా గారు ఇక కాపు జాతి కోసం లేదా పేద ప్రజల కోసం ఆ బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పోరాడుతూ మీరు నిరాహార దీక్షతో చనిపోయినప్పుడు కూడా మీరు అక్కడి నుంచి ఆ ముందు రోజే ఆయన చనిపోతాడని తెలిసి కూడా ఆయన అక్కడ కూర్చుంటే ముందు రోజే పారిపోయిన పెద్ద మనిషి మీరు పైకి తెల్లటి వస్త్రాలు వేసుకోవడం పైకి ఆవు లాంటి ఒక నటించడం లోపల మాత్రం క్రూరమైన స్వభావంతో ఉన్నటువంటి మీరు వాళ్ళ కాపు జాతిలో ఎవరైనా నన్ను దాటి ఎదిగిపోతారేమో అని అనుక్షణం అదనపడే మీరు పవన్ కళ్యాణ్ ఎక్కడ లేకపోతే ఒకప్పుడు చిరంజీవి గారు కానీ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకప్పుడు రంగా గారు కానీ ఎవరైనా ఎదరికెళ్ళి ఎదుగా ఎదుగుతుంటే వారిని అర్జెంటుగా కిందకు తొక్కాలని కూడా ఉండి మీరు చేసిన పనులు ఏంటి అని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం అలాగే మీరు కాపు నిరాహార దీక్షను మొదలుపెట్టినప్పుడు ఇక్కడ అందరూ కూడా కాపు నిరాహార దీక్ష ప్రారంభించిన వ్యక్తులు కూడా ఇక్కడ మన రామకృష్ణ గారు కావచ్చు సూర్యచంద్ర గారు సరాణ స్వామినాడు గారు అబ్బాయి ఆయన కావచ్చు నల్ల సూర్యచంద్ర గారు జరిపించి పవన్ గారు కావచ్చు వీళ్ళందరూ కూడా అంటే రాహుల్ బాలంలో ఈ కోస్తా జిల్లాలో పుట్టినటువంటి కాపు ఉద్యమాన్ని హైజాక్ చేసింది ఎవరు మీరు ఒక పరాన్న జీవిలాగా ఒక ఉద్యమాన్ని హై హైజాక్ చేసి ఆ ఉద్యమం నా ద్వారా జరుగుతుందని బ్రహ్మ ప్రజలకు కల్పించి మీరు ఒక పెద్ద వాళ్ళగా ఎదుగుతూ ఈ జాతిని తొక్కేసిన విధానం ఇవాళ యువతంతా అర్థం చేసుకుంటుంది మీకు చెప్తా అలాగే మీరు ఈ కాపు జాతి కోసం అంటే ఒక పీక్స్కి వచ్చిన తర్వాత ఉద్యమం సాధించే ఇక దగ్గరికి వచ్చాం మన ఉద్యమం ఫలితాలు మన పిల్లలకు అందుతాయనే టైంలో మీరు కాడ ఎదురేసి పారిపోయిన విధానం వాళ్ళందరికీ అందరికీ తెలుసు మీరు కాపు జాతికి ఎంత ద్రోహం చేశారో తెలిసి కూడా మళ్ళీ నేను పాపుని పాపుని అందరూ నాయకుండాలి నేను ఒక రెడ్డి గారికి చేయడానికి బయలుదేరాను కాబట్టి మీరందరూ నా రండి రెండాను చాలా హాస్యాస్పదం ఉన్నాడు పద్దరు అలాగే వాళ్ళు ఎక్కడికి వచ్చి నేను సభ నేను ఏదైనా మాట్లాడితే నన్ను క్లబ్ క్లబ్బోళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు మాట్లాడిస్తున్నారంట చెప్పారు ఆ రోజు మీరు వచ్చినప్పుడు జాయిన్ అయిన వాళ్ళు ఎవరు పేకాడ క్లబ్లో పట్టుకున్న వాళ్ళే జాయిన్ అయినారు ఇక్కడ తణుకులో కూడా మీ వెనకాల నిలబడింది ఎవరు క్లబ్ క్లబ్బోళ్ళకి నిలబడతా ఉన్నారు నిజమైన నీతి కలిగిన కాపు బిడ్డలందరూ కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు ఇవాళ కాపు సమాజం మొత్తం కూడా ఏకతాటి మీద మా పిల్లల భవిష్యత్తు కోసం అభ్యున్నతి కోసం ఒక రాజ్యాధికార దిశగా వెళ్తున్నటువంటి ఈ సందర్భంలో మీరు అంటే ఒక కాపు వ్యక్తిగా ఉండి ఆయన కేవలం కాపులో పుట్టడని ఒకే ఒక దా కారణంతో ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ద్వేషించడం ఎంతవరకు సమంజసం నేను అడుగుతున్నాను అలాగే లాస్ట్ లోగడ మీరు నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు మిమ్మల్ని పవన్ కళ్యాణ్ చిరంజీవి గారు దాస నారాయణరావు గారు పరామర్శించడానికి అంటే నిరహరం పీక్ వచ్చిన తర్వాత మిమ్మల్ని పరామర్శించి తద్వారా ఈ కాపు జాతికి మరింత ఉత్సాహాన్ని ఇంకా ఉద్యోగాన్ని ఈ ఈ పోరాటాన్ని సాధించే దిశగా వెళ్ళే విధంగా చిరంజీవి గారు దాస నారాయణరావు గారు హైదరాబాద్ నుంచి వచ్చి రాజమండ్రి ఎయిర్పోర్ట్ దగ్గర దిగ్గానే మీరు ఏం చేశారు గా ఆ దీక్షని విరమింప చేశారు వారు అక్కడే ఉన్నారుగా అక్కడి నుంచి కేవలం అరగంట గంట టైం ఆ గంటలో వాళ్ళు ఇక్కడికి వస్తే ఈ ఉద్యమం వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతుందేమో పేరు మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుందేమో అని మీరు ఇమీడియట్గా అపలేదా మంత్రిరాని పద్మనాభ గారు అంటే మీరు కాపు జాతిలో కేవలం మీరు మాత్రమే ఉండాలి మీ ఉద్దేశం ఏంటంటే నేను ఈ జాతిని ఉపయోగించి సీఎం అయిపోవాలి అర్జెంటుగా నేను సీఎం అవ్వాలి లేదా నేను ఎదిగే క్రమంలో ఎవరు ఉండకూడదని ఒక కుత్ కుద్ది మీలో ఉన్న మీ రెండో రకమైన ఆలోచన అది ప్రజలు అర్థం చేసుకోవాలనుకుంటారు కానీ మీ ఆలోచన ప్రజలు కాపు యువత పూర్తిగా అర్థం చేసుకుంది మీరే ఎదగాలి నేనే సీఎం అవ్వాలి నేను అంటే రంగాగారు చనిపోయినప్పటి నుంచి మీ ప్రయత్నం ఏంటి సీఎం అవ్వాలని మీరు చేస్తున్న ప్రయత్నం అది టీడీపీతోనూ టీడీపీ పక్కన పెట్టి బీజేపీతోనూ లాస్ట్ టైం కూడా అంటే ఈ ఎలక్షన్లో కూడా బీజేపీ వచ్చి నన్ను సీఎం అభ్యర్థిగా ప్రకటిస్తుందని మీరు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో కలిసి ఎదురుకొస్తారని ప్రకటించారో ఆ రోజు తక్షణమే మీరు వైఎస్ఆర్సీపీకి పనులు కప్పుకున్నారు ఇది ఎంతవరకు న్యాయమే నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను అలాగే ఇంకొక మాట ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నా ఇంటికి రాలేదు మొలతాడు కట్టుకున్నాడు నాకు చెప్తాడా నా ఇంటికి ఒక చంద్రబాబు నాయుడు ఆయన మొన్న వస్తే నేను వెళ్ళిపోతాను ఎలా జగన్ రాకపోయినా పర్ద వాళ్ళ మినిస్టర్లో ఎమ్మెల్యేలు వస్తే నేను వెళ్తాను ఈడెవడు వీడికి ఏముందని అడుగుతున్నాను అందులోనే మీ కుల్ మీకు మీ యొక్క మనసులో ఉన్న ఏ హావాన్ని క్లియర్ కనపడుతుంది ఎవరైతే చంద్రబాబు నాయుడు రాపోయినా మీరు వెళ్తూ ఉన్నారు ఎవరైతే జగన్ రాకపోయినా మీరు వెళ్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు మాత్రం మీ ఇంటికి రావాలని కోరుకుంటారు అని మీ బుద్ధేసేటు మీ బుద్ధి ఏంటో అక్కడే క్లియర్గా అర్థం ఉంటుంది అలాగే మీరు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు బెంగళూరులో అనుకుంటా బహుశా ఇక్కడ ఉంటే భద్రాంత్రికే తెలుసు జగన్ గారి ఇంటికి వెళ్ళి ఆ ఇంటికి బొమ్మ ముందు అరగంటలు లేదా ఆయన లోపల ఉండి జగన్ గారు మీకు పర్మిషన్ ఇవ్వకుండా సుమారు అరగంట నుంచి గంట వరకు మిమ్మల్ని కూర్చోబెట్టలేదా ఆయన పర్మిషన్ ఇవ్వట్లేదు లోపల పిలవట్లేదు అని మీరు అడిగి బయటకు వస్తుంటే జగన్ గారు వచ్చి మీరు కలలేదా అంటే మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి దేకొచ్చు వాళ్ళ బొమ్మ ముందు కాపలా కావచ్చు మీరు పవన్ కళ్యాణ్ గారిని తెలుపుతాం ఏంటన్నా సరే విధంగా మీరు చేస్తున్నటువంటి మీ యొక్క బుద్ధిని మేము మళ్ళీ మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నాం ఖచ్చితంగా కూడా ఈ ఎలక్షన్లో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు టీడీపీ కూటమి అలాగే బీజేపీ కూటమి రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచే విధంగా రాష్ట్ర ప్రజల్ని అభ్యున్నతికి తీసుకెళ్లే విధంగా అంటే ఏదైతే ఇవాళ ఎలక్షన్ ఎలా ఉందంటే సంక్షేమ పథకాలకి అభివృద్ధి పథకాలకి యుద్ధం జరుగుతున్నట్టుగా జరుగుతుంది అంటే సంక్షేమ పథకంతో పాటు అభివృద్ధి చాలా అవసరం ఈ రాష్ట్రం చాలా ముఖ్యమైన విషయం మన భవిష్యత్తుని మన పిల్లల భవిష్యత్తుని కాపాడేది అభివృద్ధి పదాలే చెప్పదు కాబట్టి అభివృద్ధి తీసుకురా వెళ్లే విధంగా ఇవాళ రాష్ట్రాన్ని నడిపించే విధంగా ఇవాళ మూడు పార్టీలు ఏకమై వెళ్తూ ఉంటే మీరు కేవలం రాష్ట్రాన్ని వెనక తీసుకెళ్లే విధంగా గంజాయి మద్యం అలాగే ఈ డ్రగ్స్ సప్లై చేసే ఒక వ్యక్తికి మీరు సపోర్ట్ ఇస్తూ ఎన్నో కేసులు ఉన్న వ్యక్తికి మీరు సపోర్ట్ ఇస్తూ నిజాయితీ పొందిన వ్యక్తుల్ని మీరు ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి సాగిత ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ కండి చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్